Visakha Sagar తీరంలో ఎన్నో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. టూరిస్టులు ప్రతి ప్రాంతానికి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు. కొన్ని ప్రదేశాలు మాత్రం ఎక్కడా కూడా బయటికి కనిపించవు. ఆ ప్రాంతాలను వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తే ఖచ్చితంగా మంచి మంచి అనుభవాలు అయితే పొందొచ్చు. అలాంటి ప్రాంతమే భీమిలిలోని ఈ సీ బ్రిడ్జ్. ఈ సీ బ్రిడ్జ్ దాదాపు తొంభై ప్రాంతాల్లో నిర్మించారు. ఇది అప్పటి అవసరాల నిమిత్తం నిర్మించినప్పటికీ కూడా పూర్తిగా ఉపయోగంలోకి రాలేదు. విశాఖ సిటీ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ బ్రిడ్జ్ ఉంది. తగరపువలస నుంచి రైట్ తీసుకొని దివీస్ సంస్థ మీదుగా వెళ్తే అక్కడ చివరిలో ఈ పాతకాలపు బ్రిడ్జ్ కనబడుతుంది. ఇది ఆ బ్రిడ్జ్ మొత్తం కూడా అన్నవరం బ్రిడ్జి అంటారు. ప్రస్తుతం అయితే దివీస్ దీన్ని నిర్వహిస్తోంది. ఈ బ్రిడ్జికి సంబంధించిన నిర్వహణ అంతా కూడా ఇప్పుడు దివీసే చూస్తోంది. ఒకప్పుడు విశాఖలో భీమిలియే మొట్టమొదటి మున్సిపాలిటీ, అంటే పురాతన మున్సిపాలిటీగా దీన్ని మనం చూడాలి. అలాగే బ్రిటిష్ కాలంలో భీమిలి ఓడరేవుకి చాలా ప్రాముఖ్యత ఉండేది. ఈ ప్రాంతం నుంచి చాలా వరకు రాకపోకలు సాగించేవారు. అయితే ప్రస్తుతం భీమిలి కూడా విశాఖ జీఎంసీ పరిధిలోకి వచ్చేసింది. అలాగే కాలక్రమేణా విశాఖపట్నంలో పోర్టులు రావడంతో ఇలాంటి బ్రిడ్జిలకి అంత అవసరం ఎక్కువగా పడటం లేదు. ప్రస్తుతం ఈ బ్రిడ్జిని దివీస్ సంస్థ తన నిర్వహణలో భాగంగా వాడుకుంటోంది. సొంత అవసరాలకు దీన్ని వాడుకోవాలని ప్రయత్నిస్తోంది. అలాగే దీని నుంచి బయట నుంచి చూడడమే తప్ప ఇది దీని నుంచి మనం సముద్రం లోపలికి వెళ్ళలేము. సముద్రం నుంచి దాదాపు పావు కిలోమీటర్ల నిడివిలో ఉండే ఈ వంతెన చాలా అద్భుతంగా ఉంటుంది. తీరం వరకు వెళ్ళి ఇక్కడికి చక్కగా ఫోటోలు తీసుకోవచ్చు. చక్కగా చుట్టుపక్కలంతా కూడా బాగా చేసుకోవచ్చు. విశాఖపట్నం నుంచి అటు భీమిలి రోడ్లో వెళ్తే భీమిలి రోడ్లోంచి మీకు చిప్పాడ అటుపక్క అన్నవరం గ్రామం వరకు వెళ్ళొచ్చు. అయితే హైవే నుంచి రావాలనుకునే వాళ్ళు విశాఖపట్నం నుంచి నేరుగా దివి సంస్థ మీదుగా ఈ రోడ్డు మార్గం ఉంటుంది. అక్కడి నుంచి నేరుగా ఈ బ్రిడ్జికి చేరుకోవచ్చు. ఇక ఏవైతేనేం ఇక్కడ ఈ బ్రిడ్జిని ఒకసారైనా చూసేయండి.